Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఇక్కడ మార్నింగ్ నుంచి నైట్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. ఉదయాన్నే నేను ఇంతకుముందు రోజు నైట్ దోశకు నానబెట్టాను కదా, ఆ దోశ అయితే జస్టుకి అయితే వేసిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆయన పాలు తాగి దోశ తిని స్కూల్కి అయితే వెళ్తాడు. సిక్స్ ఫిఫ్టీ వరకు బస్సు వచ్చేస్తుంది. ఆ బస్కి అయితే వెళ్ళాలి కదా, అందుకని ఇంకా బాక్స్లో పెడతానంటే వద్దని చెప్పాడు అనమాట. అందుకని ఇంకా ఇక్కడ తినేసి వెళ్తాడని రెండు దోశలు వేసిస్తే అందులో ఒకటే తిన్నాడు అనమాట. ఒక చిన్న గ్లాసు నానబెట్టి ఉంచితే ఇంత ఎక్కువ పిండి అయింది. మనకు టూ డేస్ వరకు వస్తుందన్నమాట. కానీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తొందరగా పులిసిపోతుంది. ఒక రోజు ఒక రోజుకి మనం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా దోశ వేసి ఇచ్చి తర్వాత అంబలి అయితే కాచాను. అంబలి కొంచెం చల్లగా చేసిన తర్వాత బాటిల్లో పోసి ఇస్తున్నాను అనమాట. డైలీ అంబలి పోసిస్తే స్కూల్లో తాగేసి వస్తాడు స్నాక్స్ టైంలో. మనం ప్లాస్టిక్ బాటిల్స్ యూస్ చేస్తాం కాబట్టి కొంచెం చల్లగా చేసిన తర్వాతనే బాటిల్లో వేయాలి. ఎందుకంటే ప్లాస్టిక్ కాబట్టి వేడి వేడిగా ఉన్నప్పుడు పోయొద్దు. అందుకని నేను చల్లనీళ్ళలో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టి చల్లగా అయిన తర్వాతనే బాటిల్ అయితే వేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ, తినడానికైతే ఒక రెండు దోశలు అయితే ఇస్తాను అనమాట. పాలు, అలాగే బాదం, నానబెట్టిన బాదము, అలాగే రెండు దోశలు వేసిచ్చాను. కంద అని ఒక దోశ తిని ఇంకా మిగతావన్నీ తినేసి వెళ్తాడనమాట. ఇక్కడ వీడియో షూట్ చేస్తూ దోశ వేస్తున్నాను కాబట్టి కొంచెం క్రాస్ క్రాస్గా వస్తుంది. ఇంకా ఆయిల్ అనేది ఏమి వెయ్యను, ఓన్లీ దోశ ఒకటి వేస్తాను అనమాట. ఇంకా ఆయిల్ ఒక చుక్క ఆయిల్ కూడా వాడను. చూడండి అక్కడ కూర్చున్నాడు, అక్కడ తీసుకెళ్ళి ఇచ్చాను, పాలు తాగుతుండు. తర్వాత ఇంకా అదే పెనం పైన మా కోసం అని పల్లి చట్నీ చేస్తున్నాను అనమాట. ఒక సైడ్ ఏమో టీ పెట్టేశాను. మా ఆయన కూడా లేచిండు. ఇంకా ఆయన కూడా లేచిన మరి టీ కావాలి కదా అనేసి ఒక స్టవ్ మీద అయితే వాడికి పాలు పోసిన తర్వాత మిగిలిన పాలల్లో టీ అయితే పెట్టేశాను. కొంచెం నాకు ఈ పల్లి చట్నీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది అనమాట. అందుకని కొంచెం మిరపకాయలు ఎక్కువ వేసి చేసుకుంటాను. ఇది కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నాను మన పల్లీలు. ఎంత లో ఫ్లేమ్లో ఎంత ఎక్కువసేపు ఫ్రై చేస్తే మనకు చట్నీ అనేది అంత టేస్టీగా వస్తుందన్నమాట. అప్పుడప్పుడే పైన పైన హై ఫ్లేమ్లో కాల్చుకుంటే పైన పైన కాలుతుంది కానీ లోపలంతా అలాగే పచ్చిగా ఉంటుంది. చట్నీ చేసిన తర్వాత కూడా పచ్చి పచ్చి స్మెల్ వస్తుంది అనమాట, పచ్చి పచ్చిగా ఉన్నట్టు. అందుకని ఎక్కువసేపు ఫ్రై చేయాలి. ఇంకా దీనిలో పచ్చిమిరపకాయలు వేసి, సన్న మిరపకాయలు కొంచెం ఎక్కువ కారం ఉంటాయి. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ చూసి మరీ తీసుకొస్తాను అనమాట సన్న మిరపకాయలు. ఇంకా పైన కొంచెం ఆయిల్ వేస్తే ఇంకా కొంచెం రెడ్ కలర్ అయినాక తీసేస్తాను.
ఇక్కడ కెమెరా పట్టుకొని పనులు చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఫోన్ వచ్చేసి కెమ్మ కిటికీలో పెట్టాను అనమాట. కిటికీలో పెట్టి చేస్తున్నాను. ఆయిల్ అయితే వేస్తాను కానీ కొంచెం కనిపించట్లేదు. ఇది ఉదయాన్నే కదా, నా హెయిర్ వచ్చేసి అలా అంతా కర్లీ హెయిర్ అనమాట. మొత్తం చిన్న చిన్న ఎంట్రుకలు ఉంటాయి, అవన్నీ పైకి ఇలా లేచిపోతూ ఉంటాయి అనమాట. ఈ మధ్య కొంచెం క్లిప్ అయితే పెడుతున్నాను అవన్నీ అనగడానికి. కొంచెం అయితే ఇంకా అణిగిపోయాయి. ఆయిల్ పెట్టంగానే అలా ఎంట్రుకలన్నీ పైకి లేచాయి అనమాట. అవి ఆయిల్ పెట్టకపోతే ఇంకా ఎక్కువ దయ్యంలాగానే అయిపోతుంది. ఇంకా కెమెరాలో చూసుకుంటే నాకు నేను చూసుకుంటేనే మొత్తం ఎంట్రుకలు ఇలా అయ్యాయని చెప్పేసి మళ్ళీ వెళ్ళి క్లిప్ తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట. నైట్ టైం కూడా అలాగే పెట్టుకుంటే ఇరిగిపోతుంది అనేసి ఇంకా నైట్ టైం తీసేస్తాను. డే మొత్తం అలాగే ఉంచుతాను అనమాట. ఓన్లీ ఎంట్రుకలు అనగడం కోసమే. అవి పెరగట్లేదు అనమాట, అలాగే ఉండిపోయినాయి. ఇట్లా రింగులు రింగులుగా తిరిగేసి ఇంకా పెరగట్లేదు. ఆ క్లిప్ పెట్టినప్పటి నుంచి కొంచెం అణిగిపోయినాయి. కొంచెం చూడండి అని అణిగి ఇప్పుడు క్లిప్ పెట్టుకున్నా. ఇంకా దోశ అయితే వేస్తున్నాను అనమాట. మా చిన్నోనికి వేసి అలాగే మిగతా వాళ్ళకు కూడా వేసేస్తున్నాను. చట్నీకి మిరపకాయలు కూడా ఈ విధంగా ఫ్రై చేస్తాను అనమాట. ఓన్లీ మిరపకాయలు పల్లీలు రెండు కలిపి ఇంకా ఉప్పు వేసేసి పల్లి చట్నీ అయితే పడతాను అనమాట మిక్సీలో. ఇంకా ఈలోపు ఉసిరికాయలు అయితే తీసి కరిగిన తర్వాత కట్ చేసి ఉసిరికాయలు, కరివేపాకు, మిరియాలు ఈ మూడు వేసి జ్యూస్ చేసి ఇద్దరము హాఫ్ హాఫ్ గ్లాస్ తాగుతాం అనమాట. ఇది మార్నింగ్ ఉదయాన్నే పరిగడుపున వాటర్ గిట్ట ఏం తాగకముందే బ్రష్ చేసిన వెంబడే ఈ ఉసిరికాయ జ్యూస్ అయితే తాగుతాము. ఇది అనమాట ఉసిరికాయ జ్యూస్ పరిగడుపునే తాగాలన్నమాట. దానివల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయని నేను యూట్యూబ్లోనే చూసాను. అందుకోసం అయితే ఎలాగూ దొరుకుతాయి కదా, ఇంకా తాగడం వల్ల నష్టమేముందనేసి తాగి నేను తాగేసి అలాగే మా ఆయనకు కూడా ఇస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత అందులో చియా సీడ్స్ నైట్ నానబెట్టి ఉంచాను. ఒక గ్లాస్ వాటర్లో చియా సీడ్స్ వేసుకొని అవి కూడా తాగేస్తాము. పిల్లలకు ఆల్రెడీ బాటిల్లో వేసి పంపించాను అనమాట స్కూల్కి. సబ్జా సీడ్స్ కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదంట. అందుకోసం అయితే ఇంకా చియా సీడ్స్ ఎవరైనా తాగొచ్చు అనేసి ఆ చియా సీడ్స్ అయితే నానబెడుతున్నాను రోజు. ఇంకా పల్లి చట్నీకి అయితే పల్లీలు ఫస్ట్ మిక్స్ పట్టేసి ఇంకా మిరపకాయలు ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసి పల్లి చట్నీ పట్టేస్తున్నా. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట నాకు. నేను హెడ్ మెట్రోలోనే మా తీసుకొచ్చిన జ్యూసెస్కి అలాగే చట్నీలకి కొంచెం కొంచెం ఉంటే అన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతుంది. అక్కడ అంబలి చేసినప్పుడు పొంగిపోయింది అనమాట స్టవ్ పైన. ఇంకా చట్నీలో పోపు అయితే పెట్టేస్తున్నా. కొంచెం పసుపు అయితే వేస్తాను అనమాట, కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం. ఇక్కడ ఈ దోశ వచ్చేది మా ఆయన కొన్ అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఏమైంది, అక్కడ పచ్చిమిర్చి వేయించడానికి కొంచెం ఆయిల్ వేసాను కదా, ఆయిల్ ఉండగానే అలాగే దోశ వేసేస్తుంటే స్పూన్కి అతుక్కొని వచ్చేస్తుంది అనమాట పైకి. మళ్ళీ అదంతా తీసేసి క్లీన్ చేసి మళ్ళీ దోశ అయితే వేస్తున్నాను. ఆయనకు దోశ వేసి ఇచ్చి ఒక బాటిల్లో అయితే అంబలు పోషిస్తున్నాను అనమాట. ఆయన హైదరాబాద్ వెళ్తున్నాడు, మధ్యలో మధ్యాహ్నం అలా తాగుతాడనేసి ఒక బాటిల్లో అయితే వేసిచ్చాను.
ఈ గాజు సీసా అనమాట. ఇది మనకు తెలుసు కదా, గుర్తుపట్టి ఉంటారు. తిరుపతిలో మనం వాటర్ బాటిల్స్ ఉండవు ప్లాస్టిక్, ఈ విధంగా సీసాలు అమ్ముతారు అనమాట. సిక్స్టీ రూపీస్. మనకు ఈ సీసా వద్దనుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తే మన forty rupees twenty rupees return ఇస్తారు. మనకు కావాలనుకుంటే సిక్స్టీ రూపీస్తో అయితే డబల్ ఈ బాటిల్ అయితే కొనుక్కోవచ్చు. మొత్తం గాజు సీసా ఇది. హెచ్ టూ అని ఉంటుంది కదా, హైదరాబాద్లో మేము టూ ఇయర్స్ బ్యాక్ మేము వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన. ఇంకా టైం వచ్చేసి కరెక్ట్ ఎయిట్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడు నేనైతే చాయ్ తాగుతున్నాను అనమాట. అందరూ పిల్లలు వెళ్ళిపోయారు. మా ఆయన కూడా చూడండి, మా ఆయన చాయ్ పోషిస్తే కార్లోనే కూర్చొని తాగుతున్నాడు. వెళ్ళడానికి బయలుదేరాడు. ఇంకా కార్ స్టార్ట్ చేసుకొని నేను అప్పుడు తీసుకువెళ్ళి ఇచ్చాను అనమాట. ఇంకా అక్కడనే కూర్చొని చాయ్ తాగి ఇంకా వెళ్ళిపోయాడు. మా పెద్దోడేమో ఇంకా లేవలేదు. ఒక ఫ్యాన్ తీసుకొచ్చామన్నమాట, క్రాంప్టన్ అడ్జస్టింగ్ ఫ్యాను. కిచెన్లో ఉంది ఆల్రెడీ, అది చాలా సంవత్సరాలు అయింది. వాడి వాడి మొత్తము జిడ్డు జిడ్డు అయిపోయి కొంచెం ఎక్కువ సౌండ్ వస్తుంది అనమాట. అందుకోసం అయితే ఇంకొకటి తీసుకొచ్చిండు, అది తీసేయించి ఇది ఫిట్ చేసుకోవాలి. ఇంకా మా యష్ ఇదేమో సంత అనమాట, హాస్టల్ది మొత్తం. అందులో సామాన్లు అన్నీ ఉన్నాయి. ఇంకా ఆ హాస్టల్ నుంచి తెచ్చిన సామాన్లు ఇంకేం సర్దలేదు, ఇప్పుడు అన్నీ తీసి పెట్టిస్తున్నాను అనమాట. పెన్నులు, టంగ్ క్లీనర్లు, పేస్ట్ అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ సర్దేసి ఇక్కడ నా కోసం అని ఒక మూడు దోశలు వేసుకొని తింటున్నాను నేను. లెవెన్ అవుతుంది, లెవెన్కి నేను తినేసిన. ఇంకా మా పెద్దోళ్ళు లేస్తాడు అనుకుంటే ఇంకా లేవట్లేదు అనమాట. నేనే వెళ్ళి మళ్ళీ ఆయనను లేపాను అనమాట. లేపిన తర్వాత వచ్చి ఇక్కడ కూర్చొని టీవీ చూసుకుంటూ ఇంకా బ్రష్ కూడా స్టార్ట్ చేయలే. బ్రష్ చేయమంటే మళ్ళీ టీవీ పెట్టుకొని కూర్చున్నాడు అనమాట. పడుకుంటేనేమో అసలు లేవనే లేవడు, పడుకోవడానికి సతాయిస్తాడు, పడుకుంటే లేవడానికి సతాయిస్తాడు అనమాట. ఇంకా ఆయన బ్రష్ చేసుకున్న తర్వాత వాడికి కూడా కొంచెం వాటర్లో చియా సీడ్స్ వేసి ఇచ్చాను. అలాగే దోశ కూడా వేసి ఇచ్చాను అనమాట, బ్రష్ చేసుకున్న తర్వాత తినమని. మనం మార్నింగ్ నుంచి ఏమైతే తింటామో అన్నీ వాడు ఒక గంటలో కవర్ చేస్తాడు అనమాట. చాయ్ తాగుతాడు, అంబలి తాగుతాడు, టిఫిన్ చేస్తాడు, వాటర్ తాగేస్తాడు. ఎప్పుడు ఏ టైంకి లేచినా సరే, ఎంత లేట్గా లేచినా సరే అన్నీ తినేస్తాడు అనమాట. ఈయనతో సతాయించేది ఏమి ఉండదు. ఇంకా లెవెన్ థర్టీ అవుతుంది చూడండి. నేను వేసి పెట్టి ఉంచిన అవన్నీ ఇంకా అక్కడనే ఉన్నాయి. ఇంకా నోట్లో బ్రష్ పెట్టుకునే కూర్చున్నాడు. ఈయన ఫ్రెష్ అయ్యేలోపు మా చిన్నోడు కూడా వచ్చిండు అనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఆయన ఏం అడుగుతున్నాడు, ఆయనకు టెడ్డీ బేర్ దోశ కావాలంట. అలాగని ఇలా ట్రై చేశాను అనమాట. ఇది టెడ్డీ బేర్ కాదో కూడా తెలియదు, ఏదో ఒక ఫేస్ వేసి రెండు చెవులు వేసి పైన కొంచెం కాళ్ళలాగా షేప్ పెట్టాను అనమాట. ఇంకొకటి స్టార్ ఏమన్నాడు ఏమన్నాడు కానీ ఇంకా నేను స్పూన్లు అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత అన్నీ సింక్లో వేసిన తర్వాత అడిగిండు. అందుకని ఒక టెడ్డీ బేర్ వేసేసి ఒక ఇంకో మూడు దోశలు నార్మల్ వేసి ఇచ్చాను.
మేము ఇంట్లో ఉండి ఇల్లు తాళం వేసుకోవాల్సిన పరిస్థితి అనమాట. ఎందుకంటే మా చిన్నోడు ఇంటికి వచ్చిండంటే ఇంకా బయటకు పారిపోతూ ఉంటాడు, ఇంకా ఎండకు తిరుగుతాడని వాళ్ళ డాడీ వెళ్ళేటప్పుడే చెప్పిపోయిండు అనమాట. ఇంట్లోకి వచ్చిందంటే ఇల్లు తాళం వేసుకొని వాడిని పడుకోబెట్టని చెప్పిండు. అందుకోసం అయితే ఇంకా లోపలికి వచ్చినామంటే మళ్ళీ బయటికి పోకుండా డోర్ అయితే లాక్ వేసి పెట్టాను. కొంచెం సేపు ఒక గంట సేపు అలా పడుకొని లేచిన తర్వాత మళ్ళీ ఇవి గోకరకాయ తీసుకొచ్చాను అనమాట మార్కెట్లో. నైట్కి ఇదే వండాలి. నైట్కి వండాలంటే ఇవన్నీ గిల్లి పెట్టుకోవాలి కదా, అందుకోసం అయితే ఇక్కడ తుంచుతున్నాను అనమాట. తుంచేసి ఇంకా నేను మార్నింగ్ దోశ తిని మళ్ళీ ఏం తినలేదు, ఆకలేస్తుంది అనేసి తొందరగా ఫైవ్ ఓ క్లాక్ వరకే వంట చేసి చేసేసాను అనమాట. గోకరకాయ అలాగే రైస్ వండా, అలాగే రొట్టె చేయాలన్నమాట. ఈ వంట అయ్యేలోపు ఆకలికి ఆగలేను అన్నట్టు ఇంకా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసుకుందామని ఇంకొక రెండు క్యారెట్లు ఒక బీట్రూట్ తీసి జ్యూస్ చేసుకున్నాను. డైలీ తాగుతాను అనమాట ఫోర్ నుంచి ఫోర్ థర్టీ మధ్యలో. పైన తొక్క తీసేసి కట్ చేసి పెట్టుకొని ఈ మిక్సర్లో వేసుకొని మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. జ్యూస్ లాగైనా సరే, మా చట్నీలోకి వేటికో వేటికైనా సరే సింపుల్గా జ్యూస్ అయితే చేసుకోగలుగుతున్నా. ఆ మిక్సీలో పెట్టి అది పైకి కారిపోతుంటుంది. దీనిలో అలాంటి ప్రాబ్లం ఏం లేదనమాట. డబ్బులు ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం మూడు నాలుగు వేలు పెట్టి తీసుకొచ్చే మిక్సీ కన్నా చాలా బాగా యూజ్ అయిందనమాట. చూసారు కదా, రెండు క్యారెట్లు ఒక బీట్రూట్ వేసి మిక్సీ పట్టేసుకొని అందులో కొంచెం నిమ్మకాయ అలాగే కొంచెం తేనె అయితే కలిపేసి పెట్టుకుంటాను. ఆయన ఉంటే ఆయన కూడా తాగుతాడనమాట. కానీ ఇంకా ఈవినింగ్ టైంలో ఎక్కువ శాతం ఉండడు, ఉన్నాడంటే ఖచ్చితంగా తాగుతాడు. ఇప్పటి నుంచి ఈవినింగ్ కాకుండా మార్నింగ్ టైంలో మార్ చేయమని చెప్పి చెప్పాడనమాట. ఇంకా ఒక టూ డేస్ తర్వాత నుంచి ఇంకా ఈ ఈవినింగ్ కాకుండా మార్నింగ్ ఒక టెన్కి అలా చేసిస్తే తాగెళ్తాడు బయటికి. ఇంకా రైస్ అయితే అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. ఇక్కడ మా రాబిన్కి అనమాట, డాగ్కి ఉదయం ఒకసారి వండితే ఉదయానికి సాయంత్రానికి రెండు పూటలకు వస్తుంది. టూ గ్లాసెస్ వండుతాను అనమాట. పెద్దగా వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో రెండు గ్లాసులు అన్నం వండితే ఒక దానికి రెండు పూటలకైతే అయితే వచ్చేస్తుంది. ఇంకా ఈవినింగ్ అంతా పని అయిపోయి కూర్చున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళు వస్తున్నారని చెప్పి ఫోన్ చేశారు. ఇంకా వంటనేమో సాయంత్రమే చేశాను, మళ్ళీ సరిపోదు అనేసి రొట్టెలు అయితే చేస్తున్నాను అనమాట. రొట్టెలు అలాగే గోకరకాయ రైస్, ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెడితే అయిపోతుంది. ఈరోజు చిన్న బ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే DP family వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you all.